యుగాలకు యుగాలు కృతయుగం ఉండేది. ధర్మం, సత్యం, దయ అన్నీ ఉండేవి.
కానీ కలియుగం ప్రారంభమైన తర్వాత మనుష్యులలో అన్నీ మరైపోయాయి.
రాక్షసరాజు కలి ప్రపంచాన్ని నియంత్రించుకున్నాడు.
ఆయన శక్తితో మనుష్యులు తప్పుదారిలో వెళ్లుతున్నారు. ప్రతి చోటా కలహాలు, అసూయలు వ్యాపించాయి. సాధువులను హింసిస్తున్నారు. దేవాలయాలను ధ్వంసం చేస్తున్నారు. ధర్మం పూర్తిగా అంతరించిపోయింది.
కానీ హిమాలయాలలో ఒక యువ తపస్వి ఉన్నాడు. ఆయన పేరు ధర్మానంద.
ఈ కథ అతనితో ప్రారంభమవుతుంది.